ఈ సంవత్సరంలో ఆదాయం 11, వ్యయము 11, ఇక ఆరోగ్యం 4, అనారోగ్యం కూడా 4, రాజ్యపూజ్యం 2, అవమానం 6, సుఖము 3, దుఃఖము 3. ఈ సంవత్సరంలో శని గురు ఆధారంగా తీసుకుంటే మనమందరూ కూడా ఏకాదశ గురు రాబోయే రోజుల్లో, అదే విధానంగా అష్టమ శని. గురువైతే మంచి ప్రతిఫలాలు ఇస్తూ ఉంటాడు, అయితే శని మాత్రం జాగ్రత్త వహించాలి. అంటే ఎంత అదృష్టమో అంత శత్రువులు కూడా ఉత్పాదన జరుగుతుంది. మీరు ఏ పనిలో వెళ్ళినా చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా మీరు ప్రారంభం బాగుంటుంది, కానీ అంత్యం అనేది చాలా బాధతో కలిగి ఉంటుంది. శని ఆ ప్రభావం చేస్తూ ఉంటాడు. అందుకే ఆదాయం 11, వ్యయం కూడా 11 చేశాడు. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు అదృష్టంగా భావిస్తారు, మధ్యాహ్నం అయిన తర్వాత నీరసంగా ఉంటారు. ఎందుకు ఈ పని మొదలు పెట్టాను అని అంత కన్ఫ్యూజన్ ఈ సంవత్సరం ఉంటుంది. ఎందుకంటే మనకి శని గురువులు అత్యంత ముఖ్యంగా ప్రధానంగా తీసుకుంటే శని అయితే అష్టమ ప్రతిఫలాలు, ఇక గురువు ఏకాదశ ప్రతిఫలాలు ఇలా ఉంటాయి. అందువలన ఈ సంవత్సరంలో శుభ అశుభ ప్రతిఫలాలు రెండు కూడా సరి సమానంగా ఉంటాయి. అయితే గురువు వల్ల మీకు ఆర్థికంగా అభివృద్ధి, గౌరవం ప్రాప్తిస్తుంది, పేరు ప్రతిష్టలు ప్రాప్తిస్తాయి, ధార్మిక కార్యక్రమాల్ని ఆచరిస్తారు, ధర్మపు మార్గంలో వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అదే విధానంగానే అధికమైన లాభం ఏ దాంట్లో వెళ్ళినా కూడా దానికి తగినట్టుగా లాభం ప్రాప్తిస్తూ ఉంటుంది. అయితే మీరు ఎంత అభివృద్ధి చెందుతూ ఉంటారో అంత శత్రువుల్ని శని సృష్టిస్తూ ఉంటాడు. అదే విధానంగా మీరు ఎంత సంపాదిస్తారో దానికి ఏదో ఒక విధానంగా ఇంటి వాళ్ళకి అనారోగ్యంగా లేదా ఎవరికో బాధలో ఉన్నారో అని సహాయం చేయడానికి వెళ్ళి, లేదా ఇతరులకి మీరు ఏదో సహాయం చేద్దామని వాళ్ళ వల్ల మీరు పోలీస్ స్టేషన్ కోర్టు తిరగడం ఇటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. వాహనాలని సెల్ఫ్ డ్రైవ్ చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. దూరపు ప్రయాణాలు అయినంత వరకు ఈ సంవత్సరంలో నిషిద్ధం చేసుకోండి. అయినంత వరకు ప్రతి ఒక్కటి ఆలోచించి మీరు ముందుకెళ్ళడం మంచిది. అన్నా చెల్లెలు, అన్నా తమ్ముళ్ళు, కుటుంబ విషయాల్లో మనస్పర్ధాలు ఏర్పడతాయి. ఈ విషయంలో జాగ్రత్తగా వహించండి. మీకొచ్చే డబ్బుని చూసి ఇతరులు ఆశపడి వాళ్ళు మీకు ఏదైనా హాని చేయడానికి ప్రయత్నించవచ్చు. అయినంత వరకు జాగ్రత్త వహించడం చాలా మంచిది. ఇక ఈ సంవత్సరంలో మీకు గౌరవము ప్రాప్తిస్తుంది, కుటుంబం నుంచి అవమానాలు వస్తాయి, రాజకీయంలో ఉన్నత పేరు వస్తుంది. అదే విధానంగా ఏదైనా అపవాదాలు అవమానాలు జరుగుతూ ఉంటాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వారికి పై అధికారులు కాస్త శత్రువులు అవుతారు. అయినంత వరకు మౌనంగా ఉండండి. అందరినీ మౌనంగా జ్ఞానంతో బ్యాలెన్స్ చేయడం ఈ సంవత్సరం అత్యవసరం. ఇక వ్యవసాయ రంగంలో ఉన్నవారు వ్యవసాయోత్పన్నాల్లో మీకు ఖచ్చితంగా లాభమే ఉంటుంది. ఎందుకంటే గురువే ఈ సంవత్సరం సస్యాధిపతి కాబట్టి మీకు చాలా శుభ ప్రతిఫలాలు ఉంటాయి. అందువల్ల వ్యవసాయ రంగాన్ని నమ్ముకోండి, చాలా శుభం. కానీ ఆరోగ్య పట్ల జాగ్రత్త వహించడం చాలా మంచిది. నీరు, జలపాతాలు మరియు అడవిల ప్రాంతంలో ఉన్నవారు కాస్త జాగ్రత్త వహించడం చాలా మంచిది. ఇక విద్యార్థులకైతే ఈ సంవత్సరం చాలా శుభ ప్రతిఫలమే. గురువైతే బాగానే ఉన్నాడు, కానీ శని ప్రభావం వల్ల చెడు ఆలోచనలు ఎక్కువ వస్తూ ఉంటాయి. చదువుపైన ఇంట్రెస్ట్ తగ్గిపోవడం, టీవీలు చూసుకోవడం, సమయాన్ని వృధా చేసుకోవడం ఉండడం, ఇంట్లో అబద్ధాలు చెప్పి బయట తిరగడం, ఇటువంటివి ఆలోచనలు ఎక్కువ వస్తాయి. స్నేహితుల నుంచి దూరంగా ఉండడం, చెడు ఆలోచనల నుంచి దూరంగా ఉండడం కోసం మీరు ప్రయత్నిస్తూ ఉండాలి. ఇంట్లో పెద్దవారికి గౌరవించ, చదువు పైన లక్ష్యం పెట్టడం చేస్తే మాత్రమే మీకు ఈ సంవత్సరంలో విజయం వర్తిస్తుంది. ఈ సంవత్సరంలో జ్యేష్ఠ మాసం మీకు ఘాతకంగా ఉంటుంది. అంతేకాదు, ఈ సంవత్సరంలో తృతీయ, అష్టమి, త్రయోదశి ఈ తిథులు శుక్లపక్షమైన కృష్ణపక్షమైన మీకు శుభం కాదు. శనివారం మీకు ఘాతక వారం, శుభం కాదు. మూలా నక్షత్రం మీకు ఘాతకం, ఇవి శుభం కాదు. ఈ సంవత్సరంలో మీరు ఏదైనా అదృష్ట రత్నాన్ని ధరించండి, రత్నాన్ని దానం చేయండి. సువర్ణ తిలం అంటే నువ్వుల బరువైనంత బంగారైనా దానం చేయండి. ఈ సంవత్సరంలో నరసింహస్వామి అర్చన, నరసింహస్వామి పూజ, నరసింహారాధన, నరసింహస్వామి దేవాలయానికి వెళుతూ ఉండడం మీకు అదృష్టాన్ని ఇస్తుంది.
గురుజీ.